కేసు ఏమైంది వేల మంది ఆడపిల్లల్ని ఇంటికి అన్నారు ఏ ఆడపిల్లని తీసుకొచ్చి ఎవరికప్పు చెప్పారు పవన్ కళ్యాణ్ హెచ్చరిక జారీ చేస్తున్నా నీ ఉడత ఊపుళ్ళకి నీ చెంచాగాలని పంపించినంత మాత్రాన దేన్ని నాని గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీ ఉడత ఊపుళ్ళకి ఊగేది లేదు దడిచేది లేదు ఎన్నికల ముందు వరకు కులాల పరంగా రెచ్చగొట్టి ఇవాళ మతాల పరంగా రెచ్చగొట్టేటువంటి దౌర్భాగ్య నీచ రాజకీయాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ని ఎండగట్టాను అయ్యా గతంలో నువ్వేనా దాప్తిజం తీసుకున్నావు గతంలో నువ్వేనా దాప్తిని తీసుకున్నా అని చెప్పావు నువ్వే కదా ఆయన నువ్వు నువ్వేనా మరి నువ్వే అయితే ఇవాళ యాసాలేంటి డ్రామాలు ఏంటి అంతకు ముందు అంతకు ముందు ఆశాలేంటి అంతకుముందు భాష ఏంటి ముందు డ్రామాలు ఏంటి ఇవాళ ఒక బాధ్యతాయుతమైనటువంటి ఉప ముఖ్యమంత్రి పదవలో ప్రభుత్వంలో ఉండి బాధ్యత లేకుండా ప్రవర్తించటం ఇది సిగ్గుమాలిన తనం కాదా అని నేను ప్రశ్నిస్తే నిన్న మధ్యాహ్నం నేను ప్రశ్నిస్తే ఆర్గనైజ్ చేసుకుని సిగ్గు లేకుండా ఒక యాభై మందిని పోగేసి తాగిచ్చి మా సంఘం మొదట్లోకి వచ్చి నాలుగు కేకలు వేస్తే దొరుస్తారా దారా అంట ఆగుతారా గుడిగా వెళ్తే కారు మీద అయితే మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం మా ఇంటికి మీ ఇల్లు అంతే కూడా దూరం అనేది గుర్తు పెట్టుకో రెచ్చగొట్టి ఆర్గనైజ్ చేసి తాగిచ్చి తాగుబోతుల్ని ౌడీల్ని మా సందు మొదట్లో కూర్చోబెట్టి నాలుగు రూపాయలు అరిచే నువ్వు వాళ్ళు డౌన్ డౌన్ నాని అంటే ఈ మా వాళ్ళందరూ కూడా నాలుగైదు వందల మంది నీ దగ్గర యాభై మంది ఉంటే వాళ్ళు నాలుగైదు వందల మంది చేరారు డౌన్ డౌన్ పవన్ కళ్యాణ్ అన్నారు చిక్కుపోయింది నీకే కదా మా ఇంటికి వచ్చి మాతో తిట్లు తిన్నాది నువ్వే కదా నువ్వు డౌన్ అని ఒకసారి అంటే మా వాళ్ళు వంద సార్లు అంటారు డౌన్ డౌన్ అని మచిలీపట్నం పోలీసులకు కూడా హెచ్చరిక చేస్తున్నాం ఈ రకమైనటువంటి తప్పుడు ఉద్యోగం మీరు చేయటం మొదలు పెడితే ఖచ్చితంగా బందర్లో హింస రాజకీయాలు మొదలవుతాయి పిల్లిని కూడా గదిలో పెట్టి కొడితే తిరగబడి ఒళ్ళంతా పీకుతుంది మేము శాంతి కాముకులమే అవ్వచ్చు అయినంత మాత్రాన ఈ రకంగా ఇళ్ల మీదకి రౌడీల్ని కిరాయి మనుషుల్ని తాగుబోతుల్ని తాగిచ్చి పంపించే పరిస్థితి వస్తే మీకు యాభై మంది ఉంటే మా దగ్గర వందల వేల సంఖ్యలో ఉంటారు పోలీసు కూడా చెప్తున్నాం ఈ రకమైనటువంటి సంస్కృత మీరు పెంచి పోషించి యాభై మందిని తీసుకొచ్చి మీరు వెనకాలే పరిగెత్తుకొచ్చి వాళ్ళని పంపించి వెనకాలే మీరు పరిగెత్తుకొచ్చి వాళ్ళనేమి మేము కొట్టకుండా మీరు కాపాడినంత మాత్రాన్ని ఎన్నాళ్ళు జరుగుతుంది ఇది మీరు పోలీసులు గనక కాకి ఉద్యోగం చేయకపోతే బందర్లో ఏం జరిగే జరుగుతుంది దడవాల్సిన పని లేదు ఏమవుద్ది ఏమవుద్ది అంటన్నా తప్పుడు రాజకీయాలు కట్టి పెట్టమని చెప్పని పవన్ కళ్యాణ్ హెచ్చరిక దారి చేస్తున్నాం ముప్పై ఆడపిల్లని తీసుకొచ్చి ఎవరికి చెప్పారు ఎన్నికల ముందు మాట్లాడారు కదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ముప్పై వేల మంది ఆడపిల్లలు మిస్ అయిపోయారని నేను వస్తే వాళ్ళందరినీ ఇంటికి తీసుకొస్తాను వంద రోజులు దాటినా కూడా మీకు ఆడపిల్లలు నేను దృష్టి కలగట్లేదా ఆ రోజు మాటలు కనపడతలేదా మీ తప్పుల్ని మీ తప్పుల్ని మీ పాపాలని మీ మోసాలని ప్రశ్నిస్తానే ఉంటాం ప్రశ్నిస్తానే ఉంటాం మీ చిల్లరగాళ్లతో చెంచాగాళ్లతో తాగపోయించి మా ఇంటి ముందుకి నా దిష్టి బొమ్మ తీసుకొచ్చో లేకపోతే డౌన్ డౌన్లు కొట్టిస్తేనో లేకపోతే గుడివాళ్ళలో నా కారు మీద రాళ్ళు లేయిస్తేనో తగ్గేది లేదు ఆగేది లేదు పవన్ కళ్యాణ్ గారికి గట్టించారు నీ చేతన అయితే చిత్తశుద్ధి ఉంటే నికాసైన రాజకీయ నాయకుడు అయితే మంచిగా పరిపాలన చేయి ప్రజలకిచ్చిన మాటలు ఏమిచ్చారో ఆ మాట నిలబెట్టుకోండి హామీలు నిలబెట్టండి స్టీల్ ప్లాంట్ ని కాపాడండి రైల్వే జోన్ తీసుకురండి ఇట్లాంటి బోళని చేయండి ఎన్నికల్లో బోళని హామీలు ఇచ్చారు ఊరూరికి మా ఊరికి కూడా ఇచ్చారు బందర పోర్టు అమ్మకానికి పెట్టారని చెప్పి ఊరు వాడ వల్ల మోత మోతకే ఉంది బందర పోర్టు తపబడిపోయింది పని చేయట్లా పని జరగట్లా దాన్ని అమ్మకానికి పెట్టారు తన పాపాలపి మెడికల్ కేర్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాలేజీకి ఖర్చు అయ్యే ఖర్చు ప్రభుత్వం మీద భారం పడకుండా ఉంటాయి సుమారుగా నూట యాభై సీట్లలో ఇరవై సీట్లు అది కూడా ఎంసెట్ ద్వారా ఎంసెట్ ద్వారా మెరిట్ ప్రకారం ఇరవై లక్షల ఫీజు కట్టుకోండి అని చెప్పి కాలేజీ మెయింటెనెన్స్ కోసం పెట్టి ఇవాళ బందర్ మెడికల్ కాలేజీని కూడా అమ్మకానికి పెట్టినటువంటి ప్రభుత్వం మీది అంటే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి అమ్మకానికి పెట్టి ఆ రోజు జగన్ గారు ఇరవై లక్షల ఫీజు కట్టండి అంటే మీరు మాట్లా అంటే ఆ రోజు ఆక్షేపణగా మాట్లాడిన మీరు ఇవాళ నూట యాభై సీట్లలో డెబ్బై ఐదు సీట్లు అమ్మకానికి పెట్టంటే రెండు కోట్లకి మూడు కోట్లకి అమ్మకానికి పెట్టేలాగా ఒక ప్రైవేటు వ్యక్తులకి కాలేజీని బేరం పెట్టినటువంటి మీ ప్రభుత్వం వాటిని సరిదిద్దండి అట్లాంటి తప్పులు సరిదిద్దుకోండి